మిమ్మల్ని చూస్తే మామూలుగా జనాల్లో కానీ తిరుగుతున్నప్పుడు మీరు చాలా సాఫ్ట్గా కనపడతారు.
అవును.
అంటే చాలా స్మూత్గా అందరినీ పలకరిస్తారు, ప్రతి ఒక్కరితోనూ కార్యకర్తలతోనే కానీ ఎవరితోనైనా కూడా చాలా క్లోజ్గా మూవ్ అవుతారు.
హ్మ్.
ఒక పొలిటీషియన్ అంటే ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని లేకుండా మీ నియోజకవర్గంలో అయినా కూడా అన్ని నియోజకవర్గాల్లో పెద్ద పెద్ద గొడవలు అవుతాయి, ఇద్దరు పార్టీ నేతలు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, దాడులు చేసుకోవడాలు ఇవన్నీ చూస్తున్నాం మన జిల్లాలో కూడా.
హుహు. హుహు.
కానీ మీ నియోజకవర్గంలో చాలా ఒక అర్థవంతంగా నడుస్తూ ఉంటుంది. మీరు కామెంట్ చేసినా లేకపోతే మీ ప్రతిపక్షాలు కామెంట్ చేసినా ఇది ఎలా బ్యాలెన్స్ చేస్తారు? మీరంతా లెఫ్టిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినారు, కానీ మీ దగ్గర ఈ పార్టీస్ అన్నీ తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, కాంగ్రెస్, ఇవన్నీ రైటిస్ట్ భావాలు ఉండేటివి.
అవును.
మీరు ఎట్లా ఇమ్మడగలిగారు ఇక్కడికి వచ్చిన తర్వాత?
అంటే యాక్చువల్‌గా హుందాగా పాలిటిక్స్ నడపాలని అనుకుంటాం. నాకు కేశవ్‌కు టాకింగ్ టర్మ్స్ కూడా లేవు. మా ఫాదర్ వాళ్ళ మర్డర్ కేసులో వాళ్ళ ఫ్యామిలీ ఉందని చెప్పి మేము అప్పట్లో కేసెస్ పెట్టాము. అట్లాంటి తీవ్రమైన వైరుధ్యం ఉంది. అయితే దిగజారి మాట్లాడుకోవటం అనేటువంటిది ఎప్పుడు చేయలేదు. దానివల్ల వచ్చేది ఏమీ ఉండదు. దానివల్ల నష్టం తప్ప లాభమే ఉండదు. హుందాగా రాజకీయాలు మాట్లాడాలా, ప్రజా సమస్యలపైన ఎక్కువ విమర్శలు చేస్తాం. ఆ విధంగా ఎప్పుడు హుందాగానే రాజకీయాలు నడిపాం. తర్వాత జనరల్గా జిల్లా పాలిటిక్స్లో లాస్ట్ టైం నేను ఒకసారి ఫస్ట్ టైం జగన్ గారు అపోజిషన్లో ఉన్నప్పుడు నేను ఒక్కడనే ఎమ్మెల్యేగా ఉన్నా.
అవును
నేను ఏ సమావేశాలకు పోయినా దాదాపు 95% మంది జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరూ టీడీపీ వాళ్ళే ఉండారు.
అవును
కానీ ఆ మీటింగ్స్లో నేను ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహించేవాడిని, బాగా మాట్లాడేవాడిని గవర్నమెంట్ తప్పిదాలపైన. బట్ అయితే వాళ్ళందరూ కూడా స్టూడెంట్ లీడర్గా చాలా రోజులు ఉన్నా ఎక్కువ మంది మాతో పాటు స్టూడెంట్ డేస్లో అజిటేషన్స్లో పాల్గొన్న వాళ్ళు, మా ఇంట ఉన్న వాళ్ళు, లేకపోతే నేను బాగా తెలిసిన వాళ్ళు స్టూడెంట్ డేస్ నుంచి ఉన్నారు కాబట్టి నన్ను అట్లా అవమానపరిచేది అట్లాంటి చేసేవాళ్ళు కాదు. హుందాగానే వాళ్ళు నా పట్ల ప్రవర్తించేవాళ్ళు. అందుకనే మా మధ్య నేను అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా బహుశా నా పట్ల అట్లా నెగిటివ్ ధోరణి కనిపించేది కాదు. నాకు కూడా ఎందుకో అట్లా వల్గర్గా మాట్లాడడం కానీ ఇట్లాంటివన్నీ కూడా నచ్చేటివి కాదు. ప్రజా సమస్య విషయంలో మాత్రం నేను రాజీ పడకుండా ప్రజలకు అనుకూలమైనటువంటి వాదన ఎప్పుడు చేసేవాడిని. అందుకని అట్లాంటివే చేస్తూ ఉంటే పెద్ద హుందాగానే ఉండొచ్చు. తర్వాత మా స్టూడెంట్ డేస్లో చూసిన వాళ్ళు నన్ను ఒక అజిటేటర్గా, గట్టివాడుగా అట్లే చూస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు నేను మెత్తకు అనేటువంటిది మాట్లాడుతుంటారు కానీ మెత్తకంటే దేంట్లో మెత్తకు మాట్లాడేది మెత్తగా మాట్లాడొచ్చు, కానీ ఒక ఇష్యూ వచ్చినప్పుడు స్ట్రగుల్ చేసినప్పుడు కానీ, లేకపోతే పోలీస్ కేసెస్ విషయంలో కానీ, గవర్నమెంట్ పైన అజిటేషన్ చేయాలనేటప్పుడు కానీ అట్లాంటి దాంట్లో చాలా గట్టిగా ఉంటాను నేను.
అవును.